అయితే ఈ యొక్క మ్, ఏదైతే మనము ఈ లైటింగ్ ప్రొవైడ్ చేసినప్పుడు కానీ, లైటింగ్, ఫాల్ సీలింగ్ ఫ్యాన్స్, అలాగే ఆ, మనము తర్వాత జూమర్స్ ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేసుకున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి స్విచ్ కంట్రోల్స్ విడివిడిగా మనం ఎలా అయితే ప్లాన్ చేసుకున్నామో ఆ ప్లాన్ చేసిన ప్రకారంగా అవి వర్క్ చేస్తున్నాయా లేదా అనే విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం, రూమ్ వైజ్గా చెక్ చేసుకుంటూ చేయవలసిన అవసరం ఉంటుంది. సో ప్రతి రూమ్లోనూ మనం అనుకున్నట్లుగా ఫాల్ సీలింగ్లో వచ్చే లైట్లు కానీ, ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ కానీ, లేదా ఆ ప్రదేశంలో ఏదైనా కన్సీల్డ్ లైటింగ్ ఉంటే కన్సీల్డ్ లైటింగ్ కానీ, లేదైనా హైలైటర్ లైటింగ్ ఉంటే హైలైటర్ లైటింగ్ కానీ, అలాగే ఫుట్ లెవెల్లో వచ్చేటువంటి ల్యాంప్స్ కానీ, వీటన్నిటికీ సంబంధించినటువంటి ప్రతి ఒక్క కంట్రోల్ని కూడా మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే లిఫ్ట్, ఇన్ కేస్ మనం ఇన్సైడ్ కనుక ఇంట్లో లిఫ్ట్ కనుక మనం ప్రొవైడ్ చేసుకున్నట్లయితే ఆ లిఫ్ట్కి సంబంధించినటువంటి పవర్ సప్లై కానీ, వాటికి సంబంధించినటువంటి ఎంసీబీ కంట్రోల్స్ కానీ అన్నీ ప్రాపర్గా చేయడం జరిగిందా లేదా, అలాంటి విషయాలు కూడా మనం జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ చెక్ చేసుకుని trial run trial run of the house అనేది మనం మొత్తంగా, అంటే అన్ని ఫ్లోర్లు, ఇప్పుడు మనం జీ ప్లస్ వన్ లేదా జీ ప్లస్ టూ డూప్లెక్స్ లేదా ట్రిప్లెక్స్ హౌస్ అనేది కనుక మనం బిల్డ్ చేసుకున్నట్లయితే ఆల్ ఫ్లోర్స్ మనం ఏదైతే డిజైన్ లోడ్, ఇప్పుడు మనము సపోజ్ ఫైవ్ కిలో వాట్ మీటర్ మనం ఇన్స్టాల్ చేసుకుని త్రీ ఫేజ్ పవర్ సప్లై కనుక తీసుకున్నట్లయితే, ఎట్ ఎ టైం ఏదైనా ఫంక్షన్స్ లేదైనా సమ్ స్పెషల్ అకేషన్స్లో మనం ఎంటైర్ హౌస్ ఒకేసారి మనం వినియోగించేటప్పుడు కంప్లీట్ దాని దాని యొక్క పూర్తి కెపాసిటీ తోటి మనం కనుక ఆ ఆ యొక్క హౌస్లో ఉండేటువంటి electrical ఫిట్టింగ్స్ అన్నింటినీ కూడా వినియోగించినట్లయితే, ఆ సందర్భంలో మనం ఏదైతే డిజైన్ లోడ్ మనము పెట్టుకున్నామో దానికి తగిన విధంగా అదంతా వర్కింగ్ కండిషన్స్ అన్నీ అప్రోప్రియేట్గా పనిచేస్తున్నాయా లేదా అనే విషయాన్ని కూడా మనం గమనించుకుని ఒకసారి ట్రయల్ రన్ కనుక చేసుకున్నట్లయితే, ఈ ట్రయల్ రన్ చేసుకోవటం వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఈ ఎక్విప్మెంట్ ప్రాపర్గా పనిచేస్తుంది అన్న విషయాన్ని కూడా మనం నిర్ధారణ చేసుకోగలిగే అవకాశం మనకి ఉంటుంది. సో ఇందులో మనం ముఖ్యంగా చెక్ చేసుకోవాల్సింది ఆ, ఏదైతే మనము ఎర్త్ పిట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటామో ఈ ఎర్త్ పిట్కి సంబంధించినటువంటి ఎర్తింగ్ కనెక్షన్స్ అప్రోప్రియేట్గా ఉందా లేదా అనే విషయాన్ని కూడా మనం నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఏ రకమైనటువంటి చిన్న మిస్టేక్ వచ్చినా కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది, and it may lead to lot of inconvenience as well loss of financial loss losses also. So ఈ విషయంలో మనం చాలా కేర్ఫుల్గా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ప్రధానంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం as far as electrical concern. ఈ electrical కన్సర్న్లో మనం ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఓవరాల్గా మనం ఫంక్షన్స్ అప్పుడు స్పెషల్ లైటింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేసుకుంటాం out side of the building.